ఈరోజు మిమ్మల్ని తిట్టడానికి కోసం కాదు, మిమ్మల్ని పొగడటం కోసం వచ్చాను. కంగారు పడిపోయి నన్ను తిట్టకండి. టీడీపీ పవర్ ఏంటంటే జగనన్న, మీరు వినాల్సింది కొన్ని ఉన్నాయి. విజయవాడలో వల్లభనేని వంశీ మన సైడ్ ఉన్నాడు, కొడాలి నాని మన సైడ్ ఉన్నాడు, లేకపోతే విడుదల రజనీనో లేకపోతే దేవినేని అవినాషో మన సైడ్ ఉన్నారు అని అనుకున్నారు. కానీ మీలాగా వీళ్ళు వాళ్ళని నమ్మల టీడీపీ వాళ్ళు. ఓకే, ముఖ్య నాయకులు ఖాళీ అయితే ఏంటి, మళ్ళీ మేము నిలబడతామని చెప్పి కార్యకర్తలను రెడీ చేశారు. బుద్ధా వెంకన్న లాంటి రోడ్ సైడ్ ఆకు రౌడీల్ని రెచ్చగొట్టి మాట్లాడించారు. ఐటీడీపీ ఎంత స్ట్రాంగో తెలుసా అన్న? వాళ్ళ కార్యకర్తల్ని బాగా రెచ్చగొట్టి వాళ్ళు ఐటీడీపీ వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూపులు పెట్టుకుని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి ysrcp ఏం మాట్లాడినా అది అబద్ధం, అది తప్పు అని ప్రూవ్ చేయడంలో చాలా బిజీగా ఉంటారు. ఐటీడీపీ దగ్గర ఉన్నంత టెక్నాలజీ మైట్ బి దేశంలోనే ఎవరి దగ్గర లేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఐటీడీపీ ఎంత డబ్బు తన కార్యకర్తల కోసం పోషిస్తుందంటే అసలు టీడీపీకి ఉన్న పవర్ ఏంటో తెలుసా జగనన్న? టీడీపీని టచ్ చేయాలన్నా ఎందుకు భయపడతారో తెలుసా? వాళ్ళ కార్యకర్తలనే, ఇంకా నేను ఒక మాట మాట్లాడను, వాళ్ళని తయారు చేస్తారు అలాగా. ఒక మాట అంటే సోషల్ మీడియాలో అది మళ్ళీ రెస్ట్రిక్షన్ వర్డ్, ఆ వర్డ్ వాళ్ళని కవచంలాగా తయారు చేస్తారు వాళ్ళ చుట్టూ. ఒక లోకేష్ని ఏమైనా అనినా, టీడీపీని ఏమన్నా అనినా, ఐటీడీపీని ఏమన్నా అనినా, దేశ విదేశాల్లో ఉన్న సోషల్ మీడియా గ్రూపులు అలాగే లీడర్షిప్లు ఏదైతే కాలేజీల్లో లీడర్స్ ఉంటారో వాళ్ళని పట్టుకుని కాలేజ్ పిల్లలందరినీ యాక్టివ్ చేసి ysrcp సోషల్ మీడియా అవ్వచ్చు, లేకపోతే గీతాంజలి చనిపోయింది కదా, ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పాజిటివ్ మాట ysrcp గురించి మాట్లాడితే వాళ్ళ మీద చేస్తారు దండు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? సుందరకాండలో రావణాసురుడి గురించి ఆంజనేయ స్వామి వచ్చి చెప్పినప్పుడు రాముడికి అర్థమైంది లంక ఎలా ఉంటది, రావణాసురుడు ఎలాంటోడు, రావణాసురుడికి ప్లస్లేంటి మైనస్లేంటి ఒక ఆంజనేయుడు చెప్తే రాముడికి అర్థమైంది. అలాగా ఈరోజు ysrcpకి ఐటీడీపీ గొప్పతనాన్ని, ఐటీడీపీ అలాగే టీడీపీ గొప్పతనాన్ని నేను మీకు చెప్పకపోతే మనం ఎప్పుడు భ్రమలో బతకాల్సి వస్తుంది.
ఈ రకంగా వీళ్ళని అసలు రెచ్చగొట్టి కొట్టించి ఇప్పుడు ఏంటి కళ్ళు మూసుకున్నారా? వాళ్ళకి తెలియట్లేదా? మనందరికీ సోషల్ మీడియాలు ఉన్నాయి, మనందరికీ దాడులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. కానీ టీడీపీ మీరు చాలా స్ట్రాంగ్, I agree that. కానీ ఆడవాళ్ల మీద చేతులు చేసుకుంటున్నారు, చిన్న పిల్లల్ని ఏడిపిస్తున్నారు, అభం శుభం ఎరగని సామాన్య ప్రజల్ని ఏడిపిస్తున్నారు, వాళ్ళ మీద చేతులు చేసుకుంటున్నారు. అది చాలా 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 తప్పు. మీకు ఎప్పుడు ప్రతిపక్షము అంటే ప్రతిపక్షం లేదు, ప్రేక్షక పాత్ర ప్రతిపక్ష పాత్ర వహించడానికి మేము లేకపోయినా కనీసం మేము ప్రేక్షక పాత్ర మాత్రం వహించము. మీరు ప్రతిపక్షం ఉండకూడదు అనుకుంటే, మీ మీద ఊచకోత కొయ్యాలనుకుంటే పట్టాభి లాంటి వాడు, అలాగే చింతకాయల అయ్యన్న పాత్రుడు, అలాగే అచ్చెన్నాయుడు. అసలు మీ అచ్చెన్నాయుడు ఏమన్నాడు? పార్టీ లేదు బొక్క లేదు అని చెప్పేసి తిట్టిన అచ్చెన్నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడే పార్టీ లేదు బొక్క లేదు ఓడి దెంగం ఇంకేముంది అని చెప్పేసి అన్నాడు. అయినా లెగిశారు కదా, లెగిశారు కదా. ఒక అవినాష్నో, ఒక కొడాలి నానినో, వల్లభనేని వంశీనో వాళ్ళు నమ్ముకోరన్నా? వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తల్ని రెచ్చగొట్టి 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 ఆపోజిట్ పర్సన్ ని ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేసి ఆత్మహత్య చేసుకునేదాకా వదలరు వాళ్ళు. అంత రేంజ్ లో వాళ్ళు ఎమోషనల్ హత్యాచారం చేస్తారు. మీరు ఎంతైనా చేయండి, ysrcp కి ఉన్న కార్యకర్తల బలం ఎంత, టీడీపీకి జనసేనకి ఉన్న జనసేన అంటే గుర్తొచ్చింది, ఇది కూడా చెప్పుకోవాలి. రంగా చచ్చిపోయినప్పుడు కాపులకి కమ్మలకి మొన్న ఎలక్షన్స్ ముందు వరకు పచ్చగడ్డేస్తే బగ్గుమనేది, కొట్టుకుని చచ్చేవాళ్ళు. ఆడా కమ్మనా కొడుకు, ఈడా కాపునా కొడుకు అని చెప్పేసి తిట్టుకునేవాళ్ళు ఊళ్ళల్లో. ఈరోజు చంద్రబాబు తెలివి ఉపయోగించి కాపులందరినీ ఇలా పట్టుకున్నాడు జుట్టుని. అక్కడ pawan kalyan అనే అస్త్రాన్ని వేసి pawan kalyan కాపు అని చెప్పేసి కాపులందరికీ చూపించి, అరే మీ బ్రాండ్ అంబాసిడర్ని ఒకటిని తయారు చేశాను రా, వీడికి ఏదో ఒక ముష్టి పడేస్తా, మీరందరూ మాకు ఓట్లేయాలి అని చెప్పేసి కాపు సైన్యాన్ని గ్రిప్లో పెట్టుకున్నాడు. ఎంత తెలివైనోడో మీరు ఆలోచించండి. అసలు చంద్రబాబు తెలివి ముందు లోకేష్ కూడా పని చెయ్యడు. అంటే పాచికలు, శకుని పాచికలేస్తాడు కదా, శకుని తండ్రి వెన్నుపూసని అస్థికల్ని పాచికలుగా చేసి అతనికి ఒక వరం ఉంటది, వాళ్ళ నాన్న వరం, శకుని నాన్న వరం, నువ్వు ఏమనుకుంటే ఆ నెంబర్ పడుతుంది అని చెప్పి. అలాగా మన మాయా ఈవీఎంలు శకునికి వాళ్ళ పాచికలు ఎలా వింటాయో మన ఆంధ్ర ఈవీఎంలు చంద్రబాబు నాయుడికి అలా విన్నాయి.
నువ్వు అనుకున్నావు జగనన్నా నేను ఒక్కడిని చాలు అన్ని చూసుకుంటాను అని. నువ్వు కార్యకర్తలను చూసుకోవాలా, ఎమ్మెల్యే ఎంపీల్ని చూసుకోవాలా, ఎక్కడ డ్యామేజ్ అవుతుందో ఆ డ్యామేజ్ని పట్టించుకోవాలా, ఎవరు డ్యామేజ్ చేస్తున్నారో వాళ్ళని పక్కన పెట్టుకుని తిరిగావు. ఏ రోజు నువ్వు చేసిన అభివృద్ధిని ఐటీడీపీ లాగా ఏ రోజు ప్రచారం చేయలే. కనీసం మాకు ఒక ఎవరైనా పంపిస్తే ysrcp వాళ్ళు కనీసం మేమైనా చదివి వినిపించేవాళ్ళం, మాకు ఎంత తెలుస్తుంది. తెలివిలేని పూకు తెల్లవార్లు దెంగించుకున్నట్టు ఇగో మొత్తం టీడీపీ వాళ్ళందరికీ నేను ysrcp కార్యకర్తను కాకపోయినా నేను దెంగించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. ఏ రోజైనా నాలాగా కష్టపడిన కార్యకర్తలు గుర్తించారా మీరు? తీయండి. నేనేదో కాళికాదేవికి ఆ దుర్గాదేవికి భక్తురాల్ని కాబట్టి ధైర్యంగా బతుకుతున్నాను, కానీ వీళ్ళు చేసిన ట్రోలింగ్కి వేరే ఏముండున్నా సచ్చేది ఈ పాటికి. నేను కాబట్టి ysrcp బిడ్డల మీద చేతులేస్తున్నా ధైర్యంగా వచ్చి మాట్లాడుతున్నా. వేస్తే వేస్తారు. మీకున్న టెక్నాలజీకి, టీడీపీ దగ్గర ఉన్న టెక్నాలజీకి నేను ఎక్కడున్నానో పట్టుకోవడమే అన్న పెద్ద విషయమా? నేను ఇండియాలోనే కదా ఉన్నాను, నన్ను పట్టుకుంటారు. ఈ రోజు కాకపోతే రేపు పట్టుకుని నా లోపలేస్తారు. మీదే పోయింది ysrcp పిల్ల కాదని చెప్పేసి చేతులు ఎత్తినా ఎత్తేస్తారు మీరు. ఏ రోజు ysrcp పిల్లనని చెప్పుకున్నారా మీరు? ఏడిస్తే ఏడిస్తే ysrcp పరువు పోతుందని చెప్పి ధైర్యంగా పోరాడుతున్నా ఈ రోజు వరకు మీ నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడరు. మీరు అనుకుంటున్నారు కదా ysrcp నాయకులు మెత్తబడ్డారు, లేకపోతే ఏమైందిరా కొడాలి నాని అప్పుడు తొడలు కొట్టావు కదా ఇప్పుడు ఏం పీకుతున్నావు అని చెప్పి కొడాలి నాని అని అంటున్నారు కదా. ఏం రెచ్చగొట్టాలా? రెండ్రా కొట్టుకుందాం రెండ్రా, చంపేసుకుందాం రెండ్రా అని చెప్పి సామాన్య కార్యకర్తలు బలివ్వాలా మీకు? బలివ్వాలా? నువ్వొక్కడివి కథన రంగంలో. అప్పుడు కురుక్షేత్రంలో ఏం జరిగిందో, అసలు నీ క్షేత్రంలో ఆంధ్ర క్షేత్రంలో ఏం జరుగుతుందో నువ్వు చూసుకోవాలి. ప్రతి దానికి సజ్జల గారు మీరు మాట్లాడండి, సాయి గారు మీరు మాట్లాడండి కాదు. వాళ్ళు కార్యకర్తల్ని తయారు చేసేసారు వాళ్ళకి కవచంలాగా. ఎవ్వడి మీద ఇప్పుడు వాళ్ళ చేతిలో చట్టాన్ని తీసేసుకున్నారు. వాళ్ళున్నంతసేపు వాళ్ళ ఉగ్రవాదులు కాపాడతారు.
మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తల్ని కొడుతుంటే ఏం చేస్తారు మీరు? ఏం చేయగలుగుతారు? ఇంకొకటి, ysrcp ఉన్నప్పుడు ఎవరో ఎవరినో పెట్రోల్ పోసి తగలబెట్టారు అని చెప్పేసి అంటున్నారు కదరా టీడీపీ వాళ్ళు. మీరు మనం మాట్లాడుకుందాం. ఇంత దాకా వచ్చిన తర్వాత మా వాళ్ళ మీద చేతులు వేసిన తర్వాత మనం మాట్లాడుకోవాలి, ఓపెన్ గానే మాట్లాడుకోవాలి. మిమ్మల్ని మీరేదో నలుగురు ఐదుగురిని చూపించి ఏదో మాట్లాడుతున్నారు, ఎవరినో పెట్రోల్ పోసి తగలేశారంట, ఏదో 4-5 హత్యలు జరిగినాయి అంట, ఒక డ్రైవర్ని ఒక వైసీపీ నాయకుడు డోర్ డెలివరీ చేశాడంట శవాన్ని. ఓకేరా, వాళ్ళని కొట్టండి పోయి, చట్టం మీ చేతిలోనే ఉంది కదా, మీరు కొడుతున్నారు కదా అందరినీ. అందరినీ కొట్టద్దు, ఆడోళ్ళ మీద చెయ్యొద్దు, ysrcp కార్యకర్తల మీద చెయ్యొద్దు. ఓకే, కొట్టండి వాళ్ళని కొట్టండి. ysrcp నాయకుడు ఎవడైతే డోర్ డెలివరీ చేశాడో డ్రైవర్ని, వాడిని కొట్టండి, చంపండి, ఏదైనా ఏమైనా చేసుకోండి. క్రైము మా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కాదు, టీడీపీ ఉన్నప్పుడైనా జరుగుతుంది, బీజేపీ ఎక్కడున్నా జరుగుతుంది, కాంగ్రెస్ ఉన్నా జరుగుతుంది, అమెరికాలో జరుగుతుంది, ఆస్ట్రేలియాలో జరుగుతుంది, రష్యాలో జరుగుతుంది, జపాన్ జర్మనీలో జరుగుతుంది. అన్నిటికీ క్రైమ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఆపుతాడా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి పురమాయించాడా మీరు చేయండి అని? ఇప్పుడు మీ చేతిలో ఉంది కదా మొత్తం, ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళని చట్టం దగ్గరికి తీసుకెళ్లి ఉరేయించండి రా, ఉరేయించండి. దానికి సామాన్య ప్రజల మీద ఎందుకు చేతులేస్తారు మీరు? మనమందరం ఆంధ్ర వాళ్ళం అయ్యుండి మన ఆంధ్ర ప్రజలను కొట్టుకోవడం ఏంట్రా సిగ్గులేని లంజా కొడకల్లారా? ఆడోళ్ళ మీద చేతులు వేయడం ఏంట్రా అణంగినా కొడకల్లారా? మీరు ఎవరో తప్పు చేశారంటున్నారో ఆ తప్పు చేసిన వాళ్ళని ఉరేయించండి రా తీసుకెళ్ళి. వల్లభనేని వంశీ అన్నాడా? మాట్లాడండి, అతనికి శిక్షించండి. ధైర్యం దమ్ము ఒకటి కాదు, ఒక్కటి నా మీద కేసు పడకూడదు అని నేను కత్తి పడితే నేను నరుక్కుంటా పోవచ్చు కదరా. అలా మొత్తం ఆంధ్రాలో మా పిల్లల మీద చేతులేస్తారా అని చెప్పి నరుక్కుంటా వాళ్ళ తండ్రులు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నలకు నరుకుతే ఎంతమంది మిగులుతారా మీరు? నీ కుటుంబంలో ఎవడైనా నీ వాళ్ళ మీద చేతులేస్తే మీరు ఒప్పుకుంటారా?
ఇదా రంగా గారిని చంపేసినా గాని కాపులు మర్చిపోయి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రంగా రామారావు నాయకత్వంలో చంద్రబాబు టీడీపీలో ఉండగా రంగాన్ని చంపితే వీళ్ళు మొత్తం సిగ్గు లజ్జ మానం అభిమానం అన్ని వదిలేసి వాళ్ళతో కలిసిపోయి ఈ రోజు ఎందుకు ఇదిగో ఆల్రెడీ పిఠాపురంలో వర్మను కొట్టారు, కొట్టుకుంటారు కొట్టుకుంటారు చంపుకుంటారు, ఏమైనా చేసుకోండి, ఎవరైనా సరే కలిసున్నా విడిపోయినా సామాన్య ప్రజానికం మీద మాత్రం చేయి పడకూడదు. లంగాలు వేసుకున్నారా, లింగిలు కట్టుకున్నారా? ఆడంగి నా కొడకల్లారా. ఒక్కొక్క ఆడది ఆంధ్రాలో కత్తి తీసి కత్తిపీటలు తీసి నరికి పడేస్తే నా కొడకల్లారా, కోసి పడేయాలి మిమ్మల్ని. ఏం పెంపకం రా ఇది? మీ అమ్మా నాన్నలు మరి బలిపశువుల్లాగా ఏమంటారు అచ్చోసిన ఆంబోతుల్లాగా వీధుల మీదకు పంపుతున్నారు. ప్రతిపక్షం లేకుండా చేస్తే ఆ రోజు మిమ్మల్ని ఎంత పట్టాభిని తీసుకెళ్లి గుద్ద పగలదెంగారా? చింతకాయల అయ్యన్న పాత్రుని తీసుకెళ్లి గుద్ద దెంగారా? లేకపోతే చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు మా జగనన్న మాకు ఇదేంటి మేము మంచోళ్ళం కాబట్టి అతనికి ఏసీలు, కూలర్లు, ఇంటి నుంచి భోజనాలు, బొక్కలు, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరైనా వస్తే మర్యాదలు చేసుకుంటా వాళ్ళని లోపలికి తీసుకెళ్లి, pawan kalyan లోపలికి తీసుకెళ్లి మొత్తం అసలు అతను గెస్ట్ హౌస్ లో ఉన్నాడా జైల్లో ఉన్నాడా తెలియకోకుండా ఇంత ఈగ వాలకోకుండా చంద్రబాబు నాయుడిని చూశాడ్రా మా జగనన్న. మా జగనన్నని జైల్లో పెట్టినప్పుడు ఎలా చూసారో తెలుసా? సామాన్య ఖైదీలను చూసినట్టు చూశారు. ఒక చిన్న ఫెసిలిటీ కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. రంగాన్ని చంపినా, మావోయిస్టులను చంపినా, లేకపోతే ఎవరిని చంపినా, ఏ సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పేసి మొన్నటి దాకా పబ్లిసిటీ చేసుకున్న pawan kalyan మాట్లాడు సుగాలి ప్రీతి గురించి. సుగాలి ప్రీతి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చచ్చిపోయింది. అప్పుడు చచ్చిపోతే ఈ వైఎస్ వివేకానంద రెడ్డి కూడా ఆయన ఉన్నప్పుడు చచ్చిపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చచ్చిపోయిన శవాలు కూడా జగన్మోహన్ రెడ్డే.
ఇలా రెచ్చగొట్టి రెచ్చగొట్టి చిన్న పిల్లల్ని క్రైములు చేపించుకుంటూ బతికే సోషల్ మీడియా ఐటీడీపీ కానీ టీడీపీ కానీ బుద్ధుండాలి. మాట్లాడలేమా? నోరు లేదా? వేస్తారా జైల్లో? ఆడోళ్ళు కొడతారా? కొట్టండి, నేను రెడీ. ఈ డిస్కషను ఐటీడీపీ వాళ్ళని సాటిస్ఫై చేయడానికి కాదు. నాకు చూడండి, రేపొద్దున్న టీడీపీ వాళ్ళు నాకేమైనా ముహూర్తం పెడితే నన్ను చంపేస్తేనో లేకపోతే నన్ను ఏమైనా చేస్తేనో, అసలు ysrcp దాన్నైనా నేను ఇంత కష్టపడ్డా కదా, ఇంత ధైర్యంగా నేనున్నా ముందు అని చెప్పేసి ప్రతిదానికి తొడలు కొట్టుకుంటూ ముందుకు వచ్చా కదా, ఏం చేస్తారు సార్ నన్ను కార్యకర్తని, ysrcp కార్యకర్తని? ఏం గౌరవం ఇచ్చారు నాకు? ఏ రోజైనా విజయవాడ పిలిపించి నువ్వు పార్టీ గురించి ఎంత కష్టపడుతున్నావు అని ఒక్క ముక్క, ఒక్క గౌరవ ముక్క నాకు ఇచ్చారా? అనాథ దానిలాగా, ఏ పార్టీకి చెందని దానిలాగా ప్రతి దానికి రొమ్మెరుసుకుని నేను ముందుకొస్తా. ఇప్పటికైనా ఓడిపోయినా సరే ఇప్పటికైనా పార్టీలో చేరొచ్చు. పార్టీలో చేరడానికి గెలిస్తే పార్టీలో చేరాలి, ఓడిపోతే పార్టీలోంచి వెళ్ళిపోవాలి. నేను కాదు, మీరు ఓడిపోయినా మీరు గెలిస్తే నా ముఖం చూసేవాళ్ళో లేదో నాకు తెలీదు, ముఖం తిప్పేసేవాళ్ళు. అలాంటి మనస్తత్వం ఉందని నేను జగనన్న అనుకోను. ఇప్పటికైనా నన్ను చేర్చుకోండి ysrcpలో. ఇంతకన్నా అవమానం ఇంకొకటి ఉండదు. అవమానం శత్రువులకు ముందు నాకు అవమానం. అప్పుడు ysrcp కార్యకర్తగా దర్జాగా వెళ్తా జైలుకి, దర్జాగా జైలుకి వెళ్తా. అప్పుడు ysrcp కార్యకర్తని అని చెప్పి గుండె మీద ధైర్యంతో వెళ్తా, గుండెల్లో పెట్టుకుని జగనన్నని. నాలాగా కష్టపడి టీడీపీలో కష్టపడి ఉంటుంటే ఈ పాటికి వేరేలాగా చూసుకునే వాళ్ళేమో నన్ను.
ఏ అయినా నా మీద మచ్చుందనా? ఏ ysrcpలో ఉన్న వాళ్ళ ఎవరి మీద కేసులు లేవా? అవన్నీ మచ్చలు కాదా? మీ అందరికీ ఒక న్యాయం, నాకొక్కదానికి ఒక న్యాయమా? ysrcp కార్యకర్తలు అందరినీ అడగండి, 10 మందిలో కనీసం 9 మంది అయినా sri reddy ysrcp కోసం చాలా కష్టపడిందని మాట్లాడతారు. ఈ రోజు ప్రతి ఒక్కడికి రోజాని కూడా టార్గెట్ చేయలేదు, నన్ను టార్గెట్ చేస్తున్నారు. రౌడీయిజం చేసిన నేను బోరుగడ్డ అనిల్. సరే, ఈ టైంలో మీరు మాట్లాడాలి కదా sri reddy, నువ్వు అదేంటి వాళ్ళు ఏం చేసినా వెనకేసుకొచ్చావు. నో, బోరుగడ్డ అనిల్ మాట్లాడినప్పుడు తప్పు అని మాట్లాడిన ysrcp కుక్క నేను. తప్పు చేస్తే తప్పు అని మాట్లాడింది, నోరెత్తిన దాన్ని నేను. బోరుగడ్డ అనిల్, నువ్వు మా ysrcpకి సంబంధం లేవు. వీడికి సంబంధించిన వీడియోలు ysrcp సోషల్ మీడియాలో రాకూడదు. ఏ ఆడదాన్ని రేణుదేశాయిని, రేణుదేశాయి పిల్లల్ని అన్నాడని ఆ రోజు నోరెత్తిన దాన్ని నేను. తీయండి హిస్టరీ, యూట్యూబ్ హిస్టరీలో ఉంటది కదా. అది ఆడజాతి లక్షణం అంటే. వికృత చేష్టలు చేస్తున్న స్వాతిరెడ్డి కొజ్జా గిజ్జా అని మా జగన్ని మాట్లాడుతుంటే నేను రెచ్చిపోయి మాట్లాడా. మా భారతమ్మని అనరాని మాటలు మాట్లాడుతుంటే ఆ గాయత్రిని, అలాగే ఆ ఉండవల్లి అనూషాని వీళ్ళందరినీ చీల్చి చెండాడా. తప్పులేదు. మా పార్టీ అధ్యక్షురాలు లేకపోతే మా పార్టీ అధ్యక్షుడి భార్య మాకు దేవతలే, లేకపోతే మా నాయకులు. మేము కాపాడుకోకపోతే మేము ప్రేక్షక పాత్ర వహించాలా? ఇప్పుడు చాలా మంది ysrcpలో ప్రేక్షక పాత్ర వహిస్తున్నారే, అలా నేను వహించలేను. చావో రేవో రేవు పెట్టేస్తా. ఎంత మంది చూడండి, పవర్ స్టార్ అంటే కొంతమంది ఎవరు ఏ పార్టీ అయినా గెలిస్తే కొంతమంది గోడ మీద పిల్లుల్లాగా అమ్మో వీళ్ళు గెలిచారు కాబట్టి నాయన నాకెందుకు వచ్చింది నాయన, నేను వీళ్ళ వైపు జారి పడిపోతే బెటరు, నేను సేఫ్ గా ఉంటా అని చెప్పేసి జారిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇదో ఈ సోషల్ మీడియాలో అలాంటి కుక్కలు చాలా మంది ఉంటాయి. ఇంకా వాళ్ళని నమ్ముకుంటే అది వేస్ట్, నేను అవన్నీ పట్టించుకోను.
ఇప్పుడు మీరు అడగండి క్వశ్చన్స్, నేను చెప్తా. ఇప్పుడు pawan kalyan నోరు ఎత్తాలే, నోరు ఎత్తాలి pawan kalyan. సుగాలి ప్రీతి గురించి కాదు, ఇదో రోడ్ల మీదకి వచ్చి పొడుస్తున్నాం మీ వాళ్ళని. అంటే మీ వాళ్ళు పాపం నాకు తెలిసి జనసేన పిల్లలు లాగా నాకు అనిపించలేదు. ఎక్కడ చూసినా పసుపు టువాళ్ళే కనబడుతున్నాయి. అట్లీస్ట్ నువ్వు వాళ్ళతో బాగా వేయించుకుంటున్నావు కదా, అందుకని బయటకు వచ్చి ఆంధ్ర ప్రజల మీద చెయ్యేస్తే చెయ్యి ఎరగొడతా, చేతులు తీస్తా, నరుకుతా అని మాట్లాడు. అప్పుడు మాట్లాడావు కదా ysrcp రౌడీ రాజ్యం అని. ఏమైపోయింది? నోట్లో ఎవరిది పెట్టుకున్నావు ఇప్పుడు? మోడీది పెట్టుకున్నావా, చంద్రబాబుది పెట్టుకున్నావా? ఇలాగే మాట్లాడతా.